ఏమిరా కేటీఆర్ నువ్వెవడురా తెలంగాణకు కేసీఆర్ అనేటోనికి పుట్టకపోతే నీ బతికేందిరా ఎక్కడ నువ్వు నీ బతికెక్కడ అయ్య సంపాదించింది దాంతో తోగుతూ బలుపెక్కి లంగా మాటలు లఫూట్ మాటలు మాట్లాడుకుంటా వెధవా తలకాయ ఏమన్నా ఉన్నాదిరా నీకు హౌలే చిల్లర కంటే ఆవార బజారుగాళ్ళ కంటే దిగజారి మాట్లాడుతున్న దరిద్రుడా నువ్వు ఈ తెలంగాణకు పట్టిన దరిద్రం నీ వల్లనే మీ అయ్య మొత్తం ఎక్కడికి పోయిపోయిందో చూడు కేసీఆర్ ఇట్లాటోని కానీ తెలంగాణ మీద వదిలేస్త ఈ దరిద్రుడిని ఇట్లాంటి పనికిరాని సన్నాసి కానీ కాని నువ్వు నష్టపోతాయి తెలంగాణను దోచుకున్నట్టు చేస్తే మళ్ళా ఏమిటికని వదులుతున్నావు తెలంగాణ ప్రజల మీదకి వీడు ఏది రోకుసోకుండడు వీడు మాట్లాడితే వీడు పెద్ద ఏదో పొడింగులాగా మాట్లాడతాడు కేటీఆర్ గారు అసలు ఇవ్వడరా నువ్వు ఈ తెలంగాణకు తెలంగాణ ఉద్యమం మొదలైన రోజు ఏడున్నావు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ని వెనక గుంజాలని లాగిన దరిద్రుని నువ్వు మళ్ళేదో మొదలుకొస్తుందని చెప్పి అయ్యతను కూరి ఇలా పదిహేడు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఎమ్మెల్యేగా మంత్రిగా తూగి మొత్తం తెలంగాణను దోచుకొని ఎవరిని ఎవరితో కలిసి ఉన్నావు నువ్వు నీ బతికేంటి మొత్తం లంగా పనులు చేసుకుంటా దొంగ పనులు చేసుకుంటా ఫోన్ ట్యాపిల్ని చేసుకుంటా అసలు కనీసం తెలంగాణ గడ్డ మీద కాదు ఈ భూమి మీద కూడా ఉండే పరిస్థితి లేదు నీకు అసలు ఇట్లాంటి ఫాల్త్ గాడి అలా తెలంగాణకు ప్రతిపక్ష నాయకుని కూడుకైంది ఆ ప్రతిపక్ష నాయకుడు అంటే వరకు కానీ నోరు ఉండదు అప్పుడేమో తెగ్గ పొడింగి మాటలు మాట్లాడతాడు అధికారం పోగానే జూపు చప్ మళ్ళీ చిల్లరగాళ్ళను బయటికి వెళ్ళగలుగుతాడు పిచ్చి నగరాలు చేయ హౌలాగా పనికిరాని మాటలు మాట్లాడితే తరు పట్టుకొని ఏమనుకుంటున్నావు నువ్వేం పెద్ద పొడింగు వారా నువ్వు ఎంత పొడుకున్నావు నువ్వు నీదొక బతుకు ఇంకా ఇట్లాంటి ఏమంటాము ఇన్ని అవమానాలు జరిగినా ఇన్ని సిగ్గులేని పనులు చేసిందని తెలిసినా ఇంకా నేను నాయకును అని తిరుక్కుంటా ఎలగబెడుతున్నావు చూడు దేనికోసం ఇంకొస్తావు నువ్వు ఇక్కడ తెలంగాణలో నిన్ను నీ పార్టీని పూర్తిగా బొందబెట్టేదే ఇలా ప్రజలు ప్రజల్ని కూడా తప్పుపడితే దరుతున్నారు మీరు ప్రజలు కూడా ఏదో తప్పు చేసినట్టు ఇలా ఉండగొట్టి ఇలా తెలంగాణకు పట్టిన శనిలు మీరు అసలు దీన్ని తిట్టాలంటే అహమడ్డం వస్తున్న పరిస్థితి అహం అంటే గిట్లాంటివన్నీ కూడా పరికిరాన్ని కూడా తిట్టాలన్నా అని చెప్పి నిన్ను తిడితే జనం మమ్ములు వాడికంటే ఏం లేదు వాడు పిచ్చి లేచినట్టు తిరుగుతా ఉన్నాడు హౌలో లెక్క బజార్లో ఏదో వీందేదో పోయినట్టు ఏం మెయ్య ముఖ్యమంత్రిగా మీరు ఈ ఇంటి వాళ్ళందరూ మీకేనా తెలంగాణ అంటే మీకు ఏమైనా రాసి మీ మీకు అనుకుంటుండ్రా తోడక తీస్తారు పిచ్చి నకరాలు చేస్తే నిన్నెవరో వచ్చి పట్టుకొని ఏదో అరెస్ట్ చేసి లోడ పెడితే ఏదో సెంటిమెంట్ వస్తుంది ఒక అసలు నిన్ను ముఖ్యమంత్రి పట్టించుకోరా భయ్య నిన్ను నిన్ను కనీసం అంటే కనీసం పట్టించుకోండి ఒక చిల్లరగా తీసి పడేసి మెయ్యనే తీసి దేక్తలేడు పక్కన పడేసింది ఎందుకంటే మిమ్మల్ని తెలంగాణ ప్రజలు బండకేసి బాధి ఇప్పటికీ మిమ్మల్ని ఇంకా కోలుకోలేని స్థితి తెచ్చింది కాబట్టి ఇంతకంటే దిగుతారుడు ఎందుకని కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏదో పిచ్చిగా మాట్లాడితే అసలు ఇప్పుడు మేము రెండు సంవత్సరాలు సంవత్సరాలున్నది నీకుండేది కాదారా నిన్ను నువ్వు ఏంది నువ్వెంత నీ బతికేంత పోనీ ఏదో పనికి రానోడు ఆరగాడు తిరుగుతాడు ఏదో హెచ్చు కొట్టుకుంటూ తిరుగుతాడు అనుకుంటా ఇంకా నీ పార్టీని నువ్వు తప్పితే ఇంకా కనిపించు ఏమని లేడని తెలిసినాకనే కామ్గా కూర్చుంటుంది ఏదో ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రి మీద మాట్లాడుతున్నావు ఏదైనా ప్రజాస్వామ్య ఉండకపోతే కేటీఆర్ నీ చెమడాలు తీస్తారు గుర్తుపెట్టుకో ఏం పెద్ద నువ్వేమి ఇక్కడ ఏం ఏం సాధించి పెట్టినా కాదు నువ్వేం కాదు అయ్య చాటు అయ్య చేయబట్టి అయ్యే పేరు చెప్పుకొని బతికేటోడికి నీకెందుకు రాంతాహము ఏముంది ఇది నీ క్రెడిబిలిటీ ఏముంది రిగార్డింగ్ తెలంగాణ